ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈ కార్తీక మాసంలో పరమ పవిత్రమైన ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దాని యొక్క అంటే ఆ ఏకాదశి విశిష్టత ఏమిటి అనేది, వ్రత కథను, పూజా విధానాన్ని అన్నీ కూడా తెలుసుకుందాం. అయితే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో ఈ కార్తీక ఏకాదశి మహత్యాన్ని తెలుపబడింది. మనకు ఏకాదశి మహత్యం పురాణం అంటాం కదా, కార్తీక పురాణంలో కూడా దీని గురించి తెలుపబడింది అనమాట. అయితే నారద మహర్షికి ఓ రోజు బ్రహ్మదేవుణ్ణి నారద మహర్షి అడుగుతాడనమాట, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి గురించి తెలపవలసింది అని. అప్పుడు ఈయన బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, పాపాలను హరించే కార్తీక ఏకాదశి గనక మనము కార్తీక శుద్ధ ఏకాదశిని గనక ఆచరించినట్టయితే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంతకన్నా ఎక్కువ పుణ్యం లభిస్తుంది. మన పాపాలన్నీ కూడా కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ కాల్చి వేసినట్టు బూడిద చేసి పడేస్తాయి. మరి ఎన్నో వేల జన్మలకు చేసిన పాపాలు నశించి పుణ్యం కలుగుతుంది. చివరకు అంత్యకాలంలో వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ ఏకాదశి అంతా చాలా గొప్ప విశేషమైన ఏకాదశి అని తెలియజేస్తాడనమాట. అంత విశేషమైంది కాబట్టి అందరూ తప్పకుండా చక్కగా వినండి. అయితే ఈ ఏకాదశి మనకు రేపు వస్తూ ఉందండి, కానీ ఎల్లుండి కూడా మనకు 7 వరకు ఉంటుంది కాబట్టి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మనకు 2వ తారీఖు ఏకాదశిని ఆచరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కూడా కొంతమంది ఏకాదశిని ఆచరిస్తారు. ఎవరు ఎప్పుడు ఆచరించినా ఈ ఏకాదశి చాలా విశిష్టమైనది కాబట్టి అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజించాలి. అయితే ఈ ఏకాదశి ప్రత్యేకత ఏమిటి అంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి అంటాము. ఆ రోజు విష్ణుమూర్తి ఆ పాలకడలిలో శేషశయనం చేస్తాడు, యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తను లేవడం, మేల్కొనడం జరుగుతుంది. అయితే సమస్త దేవతలు అందరు కూడా హారతులు పట్టుకొని అక్కడ శ్రీ మహావిష్ణువును మేల్కొల్పుతారనమాట. ఆ పాలకడల్లో ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువును మేల్కొల్పుతారు. అందుకని ఇది ప్రబోధిని ఏకాదశి, దేవహరి బోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని ఇలా చాలా రకాలు ఉన్నాయి. అంటే దేవతలందరూ మేల్కొల్పే ఏకాదశి అని, ప్రబోధిని అంటే మేల్కొల్పే ఏకాదశి అని, ఈ విధంగా ఉత్థాన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు మేల్కొనే ఏకాదశి అని దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయన్నమాట. ఇది మొత్తానికి చాలా విశేషమైన ఏకాదశి కాబట్టి తప్పకుండా అందరూ మనం పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఈ ఏకాదశి వ్రతం ఆచరించేవారు రోజంతా ఉపవాసం ఉండి విష్ణువును తులసి మాలలతో పూజించాలి. మాలలంటే ఎక్కడ దొరుకుతాయండి ఈ కాలంలో? కనీసము మనము భక్తితో మన భక్తి అనే పుష్పాలను మనసును అర్పించి మనము భక్తితో త్రికరణ శుద్ధిగా ఒక్క తులసి దళాన్ని సమర్పించినా కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది అని మనకు తెలియజేస్తున్నారు. ఈ తర్వాత మర్నాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసుకొని మనం భోజనం చేసి ఉపవాస వ్రతాన్ని ముగించుకుంటాము. ఈ విషయం అందరికీ తెలుసు, ప్రతిసారి చేసేవాళ్ళు. అయితే ఈ ప్రబోధిని ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారికి ఏం కలుగుతుంది అంటే ధనధాన్యాలు, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు అంటే మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. పాప పరిహారం కూడా జరుగుతుంది. మరి పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలను దర్శించుకోవడము, వేదాలు చదవడము, అంటే పారాయణాలు చేయడము, అంటే ఇవన్నీ అవకాశాలు కలుగుతాయి ఈ ఏకాదశి ప్రభావంతోనమాట. అందుకని మనము ఎన్నో చేసి ఉంటాము అనుకుంటాం చూడండి. ఎన్నో చేసిన పుణ్యానికి కోటి రెట్ల ఫలము ఈ ఒక ఏకాదశి చేయడం వల్ల మనకు కలుగుతుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షితో తెలియజేసిండనమాట. అట్లానే మనము ఈ ఏకాదశి రోజు ఒక్క సద్బ్రాహ్మణుడికైనా అన్నదానం, అన్నదానం అంటే మనం అన్నం పెట్టలేము బ్రాహ్మలకు, కాబట్టి ఏం చేయాలి, స్వయం పాకాన్ని ఇచ్చి దక్షిణ సహితంగా వీలైతే వస్త్రదానము, చెప్పులు, గొడుగు అన్నీ కూడా ఇవ్వచ్చు.
జంధ్యము, ఈ విధంగా అన్నీ కూడా మన శక్తి కొలది ఇచ్చి, లేదండి మాకు ఇవన్నీ ఏమీ లేదు, కనీసము ధనమైనా సరే వాళ్ళకి దక్షిణ రూపంగా ఇచ్చి నమస్కరించుకోవాలి విష్ణు స్వరూపంగా. అలా చేయడం వల్ల కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఒక్కరోజు ఒక సద్బ్రాహ్మడికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది అని సాక్షాత్తు బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలియజేసిండు అనమాట. అయితే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు అందరూ కూడా, గంధర్వులు వాళ్ళు కీర్తనతోని భజనలతోని హారతులు ఇస్తూ చక్కగా నృత్యం చేసేవాళ్ళు నృత్యం చేయడము, ఇట్లా అందరూ కలిసి పాలకడల్లోని శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారు. కాబట్టి మనం కూడా ఆ విధంగా చక్కగా కీర్తిస్తూ స్తుతిస్తూ చక్కగా పాటలు పాడడం వచ్చిన వాళ్ళు పాటలు పాడుతూ ఆ శ్రీమన్నారాయణ్ణి కొలిచినట్టయితే మనకు కూడా అలా సంపదలు కలుగుతాయి, మన కోరికలు నెరవేరుతాయి అని బ్రహ్మదేవుడు మనకు నారద మహర్షికి చెప్పిన విధంగా స్కాంద పురాణంలో ఉంది. కాబట్టి అందరూ ఆ విధంగా చేయాలి, ఆ ఫలితాన్ని పొందాలి. ఇట్లా ఈ ప్రబోధిని ఏకాదశి మరి ఈ వ్రత కథను మనము తెలుసుకుందాం. పూర్వకాలంలో అంబరీష మహారాజు చాలా గొప్ప రాజు అన్నమాట. ఆయన విష్ణు భక్తుడు. అయితే ఆయన ఏం చేస్తాడు, తరించాలి అని ఏకాదశి వ్రతాన్ని చేయాలి అని నిశ్చయించుకుంటాడు. అయితే ఏడాదిలో కలియుగంలో మనకు ఏముంటుంది అంటే హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేయడానికి ఎన్నో అవాంతరాలు ఉంటాయి, అందరూ చేయలేరు. కాబట్టి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్టయితే ఎన్నో హోమాలు, యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది అని తెలియజేసిండు. అయితే వనవాసంలో ఉన్న పాండవులు ధర్మరాజు శ్రీకృష్ణ భగవాన్ని అడుగుతాడనమాట. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు, మరి దాని ఫలితం ఏంటి, దాని యొక్క కథ మహత్యం ఏంటి తెలుపవలసిందని. అప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తూ ఉంటాడు ధర్మరాజుకు. పూర్వము బ్రహ్మదేవుణ్ణి నారదుడు అడిగిండు, అడిగితే బ్రహ్మదేవుడు తెలియజేసిండు. ఆ సంభాషణ స్కంద పురాణంలో ఉంది కదా, అదే మొత్తం నీకు తెలియజేస్తా, చక్కగా విను అని చెప్తూ ఉన్నాడు. అందులో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి గురించి తెలుపవలసింది అంటే ఈ అంబరీష్ మహారాజు యొక్క కథను చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అంబరీషుడు నాభాగుని కుమారుడు అనమాట. ఈయనకు శ్రీమన్నారాయణుని అనుగ్రహం కోసము ఆయన ఏకాదశి ఉంటే బాగుంటుంది అని, ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి కాబట్టి ఆ 24 ఏకాదశులు వ్రతము చేస్తాడు. చేసి ఇప్పుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి నుంచి మనకు ఏకాదశులు ప్రారంభమవుతాయి కదా. అంటే ఏడాది మొత్తము 12 అంటే మాసానికి 2 అంటే 24 ఏకాదశులు వస్తాయి. ఆ 24 ఏకాదశులు ఉంటాడనమాట. ఇంకా ఆఖరికి ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. మరి ఆ ఏకాదశి ద్వాదశి పారణ చేయాలి కదా. ద్వాదశి గడియలు ఉన్నప్పుడే మనము ఉపవాస దీక్షను విరమించుకోవాలి. అయితే ఒక బ్రాహ్మడికి అన్నదానం చేసినాక ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈయన ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చేయాలి అని అనుకుంటాడు. ఆ సమయంలోనే ఈ రాజ్యానికి దూర్వాస మహర్షి వస్తాడనమాట. ఆ దూర్వాస మహర్షి రాగానే, మహర్షి కదా కాబట్టి చక్కగా అంబరీష మహారాజు ఏం చేస్తాడు అంటే అర్ఘపాద్యాలు ఇచ్చి భోజనానికి రండి అని సమారాధనకు ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ మహర్షి ఏమంటాడంటే, నేను స్నానార్థం నదికి వెళ్తూ ఉన్నాను, మరి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత భోజనం చేస్తాను అని చెప్తాడనమాట. ఇక దూర్వాస మహాముని వెళ్తాడు, ఎంతసేపటికి రాడు. ఇక్కడ ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయేమో అని, గడిచిపోతున్నాయని, ద్వాదశి ఉన్నప్పుడే కదా మనము పారణ చేయాలి, చేయకపోతే ఏకాదశి వ్రత ఫలితం ఉండదు. కాబట్టి ద్వాదశి గడియలు గడవక మునిపే ఉపవాస దీక్షను విరమించుకోవాలి.
అయ్యో భుజించకపోతే వ్రతభంగం కలుగుతుంది, భుజిస్తేనేమో దూర్వాసముని రాలేదు, ఆయనకి ఆతిథ్యం ఇవ్వకుండా ఏ విధంగా తినాలి నేను అని ఆయనకి చాలా ఆలోచన వచ్చి ఆదుర్దా కలిగి అక్కడ ఉన్న పెద్దలందరినీ సలహా అడుగుతాడు. అడిగితే అప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, ఉన్న పెద్దల సలహా మేర వాళ్ళందరూ ఏమంటారు, సమారాధన చేసి తాను శ్రీహరిపాద తీర్థాన్ని సేవించి దీక్షా విరమణ చేయాలి. అయితే కానీ జలపానం చేస్తే తప్పు లేదు, ఏది పానం చేసినా కూడా దీక్ష విరమించినట్టే, మీరు అప్పుడు అతిథి మర్యాద కూడా చేయనట్టు కాదు, మీరేమీ భోజనం చెయ్యరు కదా అని ఒకటి సలహా. కాకపోతే దూర్వాసముని చాలా కోపం గలవాడు, శపించినా శపిస్తాడు, మాకు కూడా ఏమి దోచడం లేదు అని చెప్తారనమాట. అప్పుడు ఈ విధంగా చెప్పిన తర్వాత అంబరీష మహారాజు ఏమనుకుంటాడు, విష్ణువు యొక్క వ్రతాన్ని చేస్తున్నా నేను, అయితే ముందు భగవంతుడి గురించే కదా మనం చేసింది, కాబట్టి దేనికైనా సిద్ధంగా ఉంటాను నేను, దీన్ని ఈ వ్రతాన్ని భంగం చేసుకోను అని చెప్పేసి ఆలోచించి ఈయన ఏం చేస్తాడు అంటే అప్పుడే తీర్థం తీసుకుంటాడు, జలపానం చేస్తాడనమాట. అట్లా ఈయన మాట్లాడుతూ జలపానం చేసే సమయానికే దూర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వస్తాడు. వచ్చి జరిగిన విషయం అంతా గ్రహించుకుంటాడు. గ్రహించుకొని ఏమంటాడంటే, అతిథి కంటే ముందు నువ్వు తిన్నావు అని ఆయన కోపోద్రిక్తుడయి ఆయన ఏం చేస్తాడు అంటే శాపం ఇయ్యబోతాడు. శాపం ఇయ్యబోతే తనలో నుండి కోపంతో ఒక శక్తిని విడుదల చేస్తాడు. ఆ శక్తిని విడుదల చేస్తే ఆ శక్తి అంబరీషును మహారాజును చంపడానికి వస్తుందన్నమాట. అయితే అప్పుడు ఈయన శ్రీ మహావిష్ణువు భక్తుడు కదా, అయితే శ్రీ మహావిష్ణువు ఈయనను రక్షించడం కోసం ఏం చేస్తాడు అంటే సుదర్శన ఆయుధాన్ని పంపిస్తాడు. ఆ సుదర్శన ఆయుధం వచ్చి ఆ శక్తిని సంభరిస్తుంది, ఆ రాక్షసుని చంపేసి ఆ దూర్వాసుడి మీదకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఆ దూర్వాసముని ఏం చేస్తాడు, రక్షించుమని వెళ్తూ ఉంటాడు, ఇక పరిగెత్తుతూ ఉంటాడు. అయితే అట్లా పరిగెత్తుతూ ఉన్న కాలంలో ఆయన కైలాసానికి పోతాడు. పోయి నన్ను రక్షించు అంటే అమ్మో అది విష్ణుమూర్తిది, నేను నిన్ను రక్షించలేను అని ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడి నుండి బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఆయన కూడా నేను రక్షించలేను అంటాడు. తర్వాత ఇంకా దూర్వాసుణ్ణి ఆ చక్రం నుండి రక్షించలేమంటారు వాళ్ళు. చివరకు వైకుంఠం చేరుకుంటాడు. ఆ శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే మహావిష్ణువు దూర్వాసుడితో ఏమంటాడు అంటే, నేను కూడా నిన్ను రక్షించలేను. ఎందుకో తెలుసా? ఇప్పుడు నా సుదర్శన చక్రము నా అధీనంలో లేదు. నేను నా భక్తుడైన అంబరీషుని కోసం పంపించిన ఆయనను రక్షించే పనిలో ఉన్నది. కాబట్టి అంబరీషుడు చెప్తేనే అది వింటుంది. భక్త పరాధీనుడు అన్నమాట శ్రీ మహావిష్ణువు. ఆ సుదర్శన చక్రము ఆ అంబరీషుడు వేడుకుంటేనే చెప్తేనే శాంతిస్తుంది అని చెప్తాడు. చెప్తే ఇంకా అప్పుడు సాష్టాంగ పడి నమస్కరిస్తాడు. కానీ ఏం లాభం, పాపము ఈయనకు మళ్ళీ అంబరీష మహారాజు దగ్గరికి వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు అంటే అక్కడ ఆ అంబరీష మహారాజు కాళ్ళ మీద పడి నమస్కరించి నన్ను రక్షించుము అంటాడు. అప్పుడు అంబరీష మహారాజు సుదర్శన ఆయుధానికి నమస్కరించి స్తుతిస్తాడు. నువ్వు ఎంతోమందిని రక్షించినావు, ఎంతోమందిని సంవరించినావు, నీ శక్తి నాకు తెలుసు, కానీ ఈయన నా గురించి వచ్చిండు కాబట్టి ఈయనని రక్షించు, దయ ఉంచి అని చెప్తాడు. ఒకవేళ నువ్వు ఈయనను శిక్షించాలి అంటే నన్ను శిక్షించినాకనే ఈయనను శిక్షించు అని అక్కడ నించునే వరకు అప్పుడు సుదర్శనుడు, నీకు అపకారం చేసిన వాడికి కూడా నువ్వు ఉపకారం చేయాలనుకున్నావు, అది నీ గొప్పతనము, కాబట్టి నేను శాంతిస్తున్నాను అని చెప్పేసి చక్కగా ఆయనను దీవించి వెనుదిరుగుతాడనమాట. ఇట్లా అట్లా ఆ విధంగా రక్షించబడతాడు అంబరీషుడు. అప్పుడు దూర్వాసుడు కూడా పశ్చాత్తాపపడి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళిపోతాడు. ఇలా ఏకాదశి వ్రతం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు. అంటే అపమృత్యు దోషాలు ఉన్నా కానీ తొలగిస్తాడు. వాళ్ళకి ఏవేవి అవసరాలు ఉంటాయో అన్ని భోగ భాగ్యాలను ప్రసాదిస్తాడు. అంటే మనము మనసా వాచ కర్మణ ఆ శ్రీ మహావిష్ణువును నమ్మి ఆరాధించినప్పుడు. కాబట్టి ఇది చాలా విశేషమైనది. అందరూ కూడా తప్పకుండా దీన్ని ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.